ఏమండి కొంచెం నర్సును పిలుస్తారా నేను నర్సునే ఊరుకోండి మిస్ యూనివర్స్ నర్సు డ్రెస్ వేసుకుని వస్తే నాకు తెలియదు అనుకుంటున్నారా ఈ దూకుడికే ఇక్కడికి వచ్చి పడ్డావు ఎక్కడ పడినా మీ పక్కనే ఇక్కడ పడ్డాను ఆ అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో తెలుసా ఏ దానయ్యో భగవాను రోడ్ పైన పడిపి ఉంటే దయచేసి ఇక్కడ కాదు ఒక అమ్మాయి నిన్న ఇక్కడికి తీసుకొచ్చింది నీ కోసం ఎంత కష్టపడిందో తెలుసా ండి చూసుకొని నువ్వు అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలుసుకున్న తర్వాత వెళ్ళిపోయింది ఏంటి చైన్ నీకు ఇవ్వాలా అవును డాక్టర్ ఇస్తే నువ్వు తీసుకెళ్ళే అమ్మాయికి ఇచ్చి నువ్వు మీ ఊరు వెళ్ళి అప్పుడు డబ్బులు పంపిస్తావా అవును డాక్టర్ ఎవరన్నా అదవలకి చెప్పు అందుకే సార్ మీకు చెప్తా పాపం ఆడపిల్ల ఇచ్చేయండి డాక్టర్ ఎవ్వరు ఎలా డాక్టర్ ఇవ్వకపోతే మీరు కిడ్నీలు అమ్మేస్తున్నారని బయట ప్రచారం చేసి మీకు బ్యాడ్ నేమ్ తీసుకొస్తాను నాకు ఆల్రెడీ ఆ బ్యాడ్ నేమ్ ఉంది ఏదైనా కొత్త విషయం ఉంటే చెప్పు నర్స్ తో ఉందని మీ వైఫ్ చెప్తా మా ఆవిడ ఎప్పుడూ లేచిపోయింది ఇప్పుడు నర్స్ తోటే రొమాన్స్ చేస్తున్నాను ఇదిగో నీకు చెయ్యి కావాలంటే ఒకటే మార్గం దీన్ని పీక్ థ్యాంక్ యూ ఫర్ దైడియా

వెంకటేశ్వరరావు హలో ఫోన్ పెట్టేసినట్టు ఉంది కదా సార్ అవును వెంకటేశ్వరరావు అయితే ఇప్పుడు నిజంగానే పెట్టేస్తాను బాయ్ అరే ఎందుకు పెట్టేస్తావా విషయం ఉన్నవాడికి వినయం ఉండదు వినయం ఉన్నవాడికి లక్క ఉండదు హలో సార్ ఢిల్లేశ్వరరావు గారి ఎవిడెన్స్ దొరికింది సార్ వెరీ గుడ్ అవుతారు ఎవిడెన్స్ ఎక్కడ ఉంది ప్రస్తుతానికి వేరే వాడి జేబులో ఉంది సార్ రేపు నా జేబులోకి వస్తుంది సార్ నా జేబులోకి ఎప్పుడు వస్తుంది సార్ నా జేబులోకి రాగానే జీబులో హైదరాబాద్ వస్తాను సార్ నీకు డిప్యూటీ డైరెక్టర్ జాబ్ కన్ఫర్మ్ సార్ ఐ లవ్ యూ సార్ హలో హలో భద్రం మీ బాస్ మ్యాటర్ నా దగ్గర ఉందా పని తొందరగా చూడు నేను దాన్ని మూడు రోజులు కన్నా ఆపలేను ఎంత అడుగుతున్నాడు వందా వాడు చచ్చాడు అన్నార కదరా చచ్చాడు అనుకున్నాం సార్ సగారణ కొడమేంట్రా టెన్షన్ పడొద్దు నేను చూసుకుంటా గట్టో నుగడేళ్ళ యవడ్ర వాడు డాక్టర్ అలెక్కి కావాలండే డాక్టర్ అలెక్కి డ్యూటీ టైం అయిపోయింది ఆవిడి ఈ టైంలో ఎక్కడ ఉంటారో ఓల్డ్ ఏజ్ హోమ్ లో వాలంటీర్ వర్క్ చేస్తుంది ఆహా డ్యూటీ అయిపోయాక బ్యూటీ పార్లర్ కి వెళ్లకుండా వాలంటీర్ డ్యూటీ చేస్తున్నారంటే ఇవిడు బ్యూటీయే కాదు డ్యూటీ డ్యూటీనా గుడ్ ప్లేస్ బ్యూటీ ఈజ్ ఈక్వల్ టు డ్యూటీ నువ్వు నాకు నచ్చావమ్మ నా కొడుకుని చేసుకుంటావా నిన్న ఇక్కడ వదిలేసిన కొడుకుని పెళ్లి చేసుకోమని చెప్తున్నా నువ్వు నచ్చావు కావాలంటే నిన్ను చేసుకుంటాను ఏంటి నువ్వు పొద్దున్న లెగిస్తే ఎవరొకరికి హెల్ప్ చేస్తావు నువ్వు చేసేది కాకుండా మా అందరి జత చేయిస్తావు మనం చేసిన హెల్ప్ ఊరికే పోదు దేవుడు అకౌంట్లో రాసుకుంటాడు దేవుడి అకౌంట్ దేవుడు చూసుకుంటాడు నువ్వు చేసే హెల్ప్కి నీ వెనకాల పడే మగాల కౌంట్ పెరిగిపోతుంది ప్రతివాడు ఐ లవ్ యూ అనుకుంటే వెనకాల వస్తున్నాడు నో అని చెప్తే వెళ్ళిపోతున్నారుగా ఆ నువ్వు అలాగే ఉండు ఎవడొకడ వస్తాడు నువ్వు నో అని చెప్పినా వెళ్ళాడు అప్పుడు తెలుస్తుంది ఐ లెర్ ఈజ్ హు ఇజ్ డాక్టర్ అలైక్య మీరే కదా కాదు నేను మీరు అయ్యుండర్లేదే అమ్మాయి బాగుండదని నర్ చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అమ్మాయి కాదు అపనే నేనే అలైక్య మీరు నేనండి గుర్తుపట్ల రోడ్డు వార్డు మీరా బాగా అయ్యారు ఈ రికవరీ కారణం చేయి తీసి లాగిచ్చండి నేను దేవుడిని పెద్దగా నమ్మనండి కానీ మిమ్మల్ని చూశాక నమ్మాలనిపిస్తుంది ఎందుకని ఈ లెవెల్ క్రియేషన్ దేవుడు ఇంకెవరు చేయలేరండి మీరు ఎప్పుడు పుట్టారో తెలియదు కానండి ఎక్కడ పుట్టారో తెలుసండి ఎక్కడో స్వర్గంలో అక్కడి నుంచి పడ్డప్పుడు దెబ్బలేం తగల కదండి చాలా బావరైందండి ఇక చేయించి బయలుదేరండి ఇప్పుడే చేసి ఏం బాగుంటుందండి ఎక్కడో దగ్గర కూర్చొని ఏదో కాఫీ లాగించేసి పిచ్చా పార్టీ మాట్లాడేసుకుని అప్పుడితే బాగుంటుందండి నా కాఫీ అలవాట్లేదండి బాబు దోశందా బాబు కంచు నీ బాడీకి పంచర్లు ఎలా పడ్డాయమ్మా సైకిల్ పంచర్లు నాకా పంచర్లు అడ్వెంచర్లు తప్పవు కదండి ఏమంటే మీ బుక్ పైన ఏదో ఉందండి ఏంటిది అందం ఆ సీన్ చూస్తుంటే మా నాన్న గుర్తుకొస్తున్నాడండి ఆయనకు ఒకసారి ఫోన్ చేసుకుంటా మీ ఫోన్ ఇస్తారా థ్యాంక్ యూ హలో హలో నానా ఒరే యదవా యాడు ఉన్నావురా ఉద్యోగం పోయి పది రోజులైంది ఏమైంది ఉద్యోగం దొరికిందా నానా దొరికిందా ఇప్పుడు నువ్వు బాగా నచ్చావురా అమ్మాయి పని మీద హైదరాబాద్ వచ్చాను ఓహో పెళ్లి పని మీద కూడా ఉన్నావు అన్నమాట నానా ఏ నాన్నా ఇక్కడ ఒక బాబు వాళ్ళ బాబు పైన చూపించే ప్రేమని చూసి నువ్వు నా గుర్తుకొచ్చావు అవునా నాన్నా నువ్వు ఉన్నావు నా ఫోన్ మీరు నన్ను కాపాడి నాకు హెల్ప్ చేశారు మీకు కూడా ఏమైనా ఉంటే చెప్పండి నేను హెల్ప్ చేస్తాను ఎందుకంటే నాకు చేశారు చేశారనుకోండి వాళ్ళకి ఎంతైనా హెల్ప్ చేయడం నాకు ఇంత అప్పటి నుంచి అలవాటు నాకు ఇంత ప్రాబ్లం కూడా లేదు అంతే అంటారా నేను లాండలు వెళ్ళొస్తా వాడిపట్లో నేను అదేంటి వాడు మాటలు వీసాలు తీసుకుని దేశాలు దాడుతున్నాయి నా ఎనాలిసిస్ ప్రకారం వాడిని ఇష్టపడుతున్నాడు వాడి ఇప్పుడేవో కథలు చెప్పి మనల్ని వదలకుండా ఇక్కడే ఉండిపోతాడు కావాలంటే చూడు అదేంటండి మీకు ప్రాబ్లం లేదంటారు ఏం ట్రబుల్ అన్న ఎవరో మిమ్మల్ని ఫాలో అవుతున్నారండి ఇందాక ఓల్డ్ ఏజ్ హోమ్ లో మీతో మాట్లాడేటప్పుడు ఎవడో ఒకడు దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నాడండి నేను వాడిని అక్కడ పెద్దగా పట్టించుకోలే ఇప్పుడు నీ రెస్ట్ రూమ్ వెళ్ళినప్పుడు మళ్ళా కనిపించాడు పట్టించుకోక తప్పలా నువ్వు తేడాగా ఉన్నావు నిన్ను ఫాలో అవుతున్నాడేమో నాకు అదే డౌట్ వచ్చి వాడు చొక్కా పట్టుకున్నాను వాడు పాకెట్ లో ఎంచి ఒక ఫోటో స్లో మోషన్ లో కింద పడింది ఆ ఫోటోలో ఎవరున్నారు తెలుసా మరి వాడేమయ్యాడు బాబు కింద పడిన ఫోటోలో మీరు చాలా అందంగా ఉన్నారండి ఒక్క సెకండ్ దానే చూస్తూ ఉండిపోయాను ఆ గ్యాప్ లో జంప్ అయిపోయాడు అయ్యో మరి ఫోటో ఏదమ్మా వాడు వెళ్ళిన వెంటనే సడన్ గా ఒక పెద్ద గాల్ వచ్చిందండి ఆ గాల్లో మీ ఫోటో కానీ మీరేం కంగారు పడకండి నా ఒంట్లో అను అనువు మిమ్మల్ని కంటికి రెప్పలా బెగ్గరికి చెప్పలా పురుగుని కప్పలా అంటి పెట్టుకొని ఉంటుంది నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు ఒకవేళ ఉన్నా చూసుకోవడానికి పైన దేవుడు ఉన్నాడు దేవుడు మీకు విఐపి దర్శనం ఇచ్చి ఐజీలో పెట్టుకొని చూసుకుంటాడు అనుకుంటే ఓకే బాయ్ అది మన ఇద్దరి మధ్యన ఏదో బంధం ఉన్నట్టుంది కదా దీని చైన్ ఇంకా నీ దగ్గరే ఉన్నట్టుంది కదా చైన్ సూపర్ బ్రెయిన్ ప్లీజ్ టేక్ ఇట్ బాయ్ వాడివో ఫ్రాడ్ కథలు చెప్పి అంతా ఉండిపోదాం అనుకున్నాడు నా ఫ్రైడ్ బ్రెయిన్ ఉపయోగించి వాడు ఎలా పంపించారా చూసారా నువ్వు వాడు చూసావా రండి మీకోసమే రెండు నిమిషాలుగా వెయిట్ చేస్తున్నా రండి మళ్ళీ ఎలా వచ్చావు ఎందుకు వచ్చావు ఎలా కూర్చావనేది సిల్లీ క్వశ్చన్ ఎందుకు వచ్చావు అనేది వ్యాలెడ్ క్వశ్చన్ మసాలా దోస మధ్యలో వదిలేసి మా ఊరు వెళ్దామని బస్ స్టాప్ కి వెళ్ళాను బస్ ఎక్కబోతుంటే అక్కడ వాడు నాకు తగిలాడు ఎవడు దీన్ని ఫాలో అయ్యేవాడా కాదు నన్ను ఫాలో అయ్యేవాడు నా అంతరాత్మ నిన్ను కాపాడినమ్మాయిని కాపాడకుండా ఎలా వస్తావరా అక్కడి నాత్ముడా అని నా అంతరాత్మ చెప్తే ఇక్కడికి రాక తప్పలేదు నువ్వు ఇంటికి వెళ్ళవే వీడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు ఇంటికి వెళ్ళు ఒక్కరే వెళ్తున్నారు తోడుగారమ్మంటారా ఇదిగో మా సంగతి తెలీదు మాకు బోడీ ఉన్నారు తెలుసా వాళ్ళు వచ్చారు అనుకో బోడీల పోట్లన్నీ తీసేస్తారు అతికించడానికి డాక్టర్ ముందుగా నీ పని చెప్తా వాడే అసలు వాడు మ్యాటర్ అంత ఫోన్ లో చెప్పారుగా ఆడ ఉండడు ఎక్కడ ఉండడు అసలు ఉండడు